శుక్రవారం తేదీన గూడూరు ఆంధ్రప్రదేశ్ గిరిజన గురుకుల పాఠశాల మినీ గురుకులం నందు శ్రీకృష్ణ సేవా సమితి దాతృత్వంతో న్యూ మోడరన్ I care Rajasekhar మరియు బాలాజీ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ జ్యోతిర్మయి వారి సౌజన్యంతో శ్రీకృష్ణ సేవా సమితి అధ్యక్షుడు డాక్టర్ మయూరి శ్యామ్ యాదవ్ అమ్మగారు దివంగత బండి వనమ్మ నాలుగో వర్ధంతిని పురస్కరించుకొని రెండవ ప్రోగ్రాంగా మినీ గురుకులం విద్యార్థినులకు కంటి పరీక్షలు, ఆ తదుపరి విద్యార్థినులకు ఆరోగ్య సూత్రాలను వివరించడం జరిగింది. మయూరి శ్యామ్ యాదవ్ మాట్లాడుతూ బాగా చదివి ఉన్నత స్థాయికి రావాలంటే ఆరోగ్యంగా ఉంటేనే అది సాధ్యమని, అందుకే చిన్నప్పుడు నుంచే చదువుతో పాటు క్రీడలు, యోగా మరియు ధ్యానంను క్రమం తప్పకుండా పాటించి మీరందరూ ఆరోగ్యంగా ఉండి బాగా చదివి ఉన్నత స్థాయికి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మయూరి శ్యామ్ యాదవ్, రాజశేఖర్, డాక్టర్ కిరణ్మయి, అంకమ్మ, లావణ్య, పీఈటి నాగురమ్మ, ఏఎన్ఎం రమణమ్మ, చంద్ర, పద్మావతి, లలిత, వనమ్మ, కల్పన, రాజేశ్వరి మరియు విద్యార్థినులు పాల్గొన్నారు.
శ్యామ్ సార్ గారు మీ అందరి కోసం, మన అందరి కోసము డెంటల్ కేర్ బాలాజీ దంత వైద్యశాల వాళ్ళని డాక్టర్ గారిని ఇక్కడికి పిలిపించారు. అలాగే new modern dental care Gudur, new modern eye care hospital నుంచి డాక్టర్ వాళ్ళు వచ్చారు. వాళ్ళందరూ మీ అందరి యొక్క కళ్ళు ఎలా ఉన్నాయి, పళ్ళు ఎలా ఉన్నాయి, మీ యొక్క ఆరోగ్యం ఎలా ఉందో చూసి చెక్ చేసి చెప్తారు. సో తదుపరి మన మయూరి శ్యామ్ సార్ గారు మాట్లాడవలసింది.
అదేనా? కూర్చో. ఎవరు ఒకరు లేండి, ఒకరు లేండి, ఎవరో ఒకరు లేండి చెప్తాను ఇక్కడ.
T U T M A T A S U D T O N T M A.
చిన్న చిన్నగా ఇప్పుడే పుచ్చిపోతా ఉన్నాయి. అవి పుచ్చుకోనికుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఓకేనా? నోరు తెరవాలి. అయితే ఇద్దరు
అందరూ
నీకే కనిపించేసింది కదా మేడం. నాన్న బాగా ఓపెన్ చేయి. నాన్న, నువ్వు అసలు పళ్ళు తోమవా? బాగా చాక్లెట్లు తింటావా?
సార్ గ్యాప్ ఇవ్వండి.
తింటావా చాక్లెట్స్?
వెళ్ళండి బ్యాక్కి. పేరు చెప్పమాయి.
ఆ?
ప్రార్థన, ప్రార్థన.
ప్రార్థన.
గట్టిగా చెప్పాలా? ఎప్పుడైనా బాగా నువ్వు చదువుకొని ఇంట్లోకి పోతే
వయసు ఎంత నీది? ఏ క్లాస్?
నీ ఏజ్ ఎంత? ఏజ్ ఎంత?
ఏ క్లాస్ నువ్వు? ఓపెన్ చేయరా?
నోరు బాగా తెరవండి మై.
నువ్వు
లాస్ట్ సార్ దగ్గరికి వెళ్ళండి.
నీట్గా బ్రష్ చేయాలి నాన్న నువ్వు, ఓకేనా?
వన్ బై వన్ అయిపోయాక వెళ్ళండి.
పళ్ళు అయితే ఏం పుచ్చలేదు కానీ నీట్గా బ్రష్ చేసుకో, గార్బా, సరేనా?
వాడితే నేనంటే అలవాటు పడదు ట్రీట్మెంట్.
మరి తీస్తున్నావు ఫోటోస్?
గట్టిగా చెప్పు. మన మినీ గురుకులం పాఠశాల నందు మా అమ్మగారు బండి వనమ్మ దివంగత స్వర్గస్థురాలైనాయి. ఈరోజు 4వ సంవత్సరం. దాన్ని పురస్కరించుకొని నిన్న ఒక ప్రోగ్రాం చేశాం. ఈరోజు కూడా ఇక్కడ ఒక ప్రోగ్రాం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో పాపం డాక్టర్స్ గారికి మధ్యాహ్నం చెప్పాను నేను. కానీ మన హెచ్ఎం గారు కూడా లేరు రోజు, అయినప్పటికీ కూడా సరే ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పని బాలాజీ డెంటల్ నుంచి జ్యోతిర్మయ్య గారు, డాక్టర్ జ్యోతిర్మయ్య గారు, అదేవిధంగా న్యూ మోడర్న్ ఐ కేర్ నుంచి రాజశేఖర్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. వారిని అంతా పరీక్షిస్తారు. వాళ్ళు మా ఏ విధంగా మీరు ఆరోగ్యంగా ఉండాలనే విషయము వాళ్ళ కూలంకషంగా చెప్తారు. మీరు శ్రద్ధగా వినాలా. తద్వారా మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీరేం చేస్తారు? మీరు ఆరోగ్యంగా ఉంటే బాగా చదువుతారు. ఆరోగ్యం లేకపోతే ఏం చేస్తారు మీరు? రేపు పొద్దున్న ఎగ్జామ్ ఉంటుంది, ఈరోజు ఆరోగ్యం బాగాలేదు, ఎగ్జామ్ రాయగలుగుతారు మీరు? పోయా రాయలేరు. కాబట్టి మనం బాగా చదవాలంటే అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం లేదనుకో మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అవన్నీ గురించి చెప్తారు. అదేవిధంగా ఈరోజు మన స్కూల్కి ఇన్ఛార్జి హెచ్ఎంగా అంకమ్మ గారు, మిగతా ఉపాధ్యాయులు అందరూ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. మీ అందరికీ ఆశీస్సులు.
అదేం ప్రోగ్రామ్ అదా తెలుసా? తెలియదు. మీకు మంచినీళ్ళు సదుపాయం లేదు కదా మీకా? ఇప్పుడే అయిందా? కుళాయిలు వస్తున్నా, మంచినీళ్ళు వస్తున్నాయా? ఆ ప్రోగ్రాం రేపు రోడ్డు ద్వారా రేపు ఉదయాన్నే 10 గంటలకు ఉంటుంది. ఇన్ని కూడా ఏంటంటే మీ అన్నీ చేసేది ఒకే ఉద్దేశం. ఏంది ఆ ఉద్దేశం? మీరు బాగా చదువుకొని సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు వచ్చినప్పుడే మీరు చదువుకున్న దానికి సార్థకత ఉంటుంది. అదేవిధంగా మీ హీరోస్ ఎవరా? మీ అమ్మా నాన్న కూడా సమాజంలో గౌరవం ఉండాలంటే మీరు బాగా చదువుకోవాలి. ఇప్పుడు జ్యోతిర్మయ గారు చూడండి, ఆ డాక్టర్ ఆమె సమాజంలో పోతా ఉండదంటే ఏమంటారు ఆమె? డాక్టర్ జ్యోతిర్మయ గారు అంటారు, అంతేగా అంటారా? అంతేనా? ఆమె డాక్టర్ చదవకపోతే ఏమన్నా బిరుదు ఆమె వస్తుంది, ఆ పేరు వస్తుంది ఆమెకి? రాదు. అదేవిధంగా మీరు అందరూ కూడా సమాజంలో ఒక ఉన్నత స్థాయికి రావాలంటే ఇప్పటి నుంచే మీరు ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఏర్పరచుకొని టీచర్స్ ఏం చెప్తారో అవి శ్రద్ధగా వినాలా. ఒకవేళ అది అర్థం కాకపోతే తిరిగి మా టీచర్స్ అడగండి, వారు చెప్తారు. అది చెప్పింది మీరు అర్థం చేసుకోవాలా. తర్వాత మీరు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి రావాలి మీరు అందరూ, అంతేనా? కాబట్టి డెంటలు మరియు ఐ కంటికి సంబంధించిన తర్వాత పంటికి సంబంధించిన వైద్యులు వచ్చారు కాబట్టి వాళ్ళ గురించి మీరు అందరూ చెక్ చేస్తారు. అది కాకుండా వాళ్ళు తెలిసిన ఏ విధంగా మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ విధంగా ఉంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉండడం వల్ల లాభాలన్నీ కూడా చెప్తారు. శ్రద్ధగా వినండి, తద్వారా మీరు పాటించి భవిష్యత్తులో మీరు అందరూ కూడా ఒక ఆరోగ్యవంతమైన జీవితంతో పాటు ఒక ఉన్నత స్థాయికి రావాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మీరందరూ కూడా ఏం చేస్తారు? ఉదయాన్నే లేచి బ్రష్ చేస్తారా? సాయంత్రం అది రాలేదు, వాయిస్ ఎక్కువ రాలేదా? అంటే దీన్ని బట్టి చూస్తే ఏం పీటీ గారు ఉదయం సాయంత్రం 2 పూటలు వేస్తారు బ్రష్ మన పిల్లలు. అయితే స్లోగా చేస్తారు, ఈవినింగ్ స్లో ఉంది, పగల ఉదయము సాయంత్రం చెప్తారు. ఇప్పుడు మేడం గారు చెప్తారు, ఉదయము సాయంత్రం పళ్ళు తోముకోవాల్సిందే. తోముకుంటేనే మనకేంటంటే ఆ పంటలో ఉండే డస్ట్ అంతా రాత్రి పూట అంటే మళ్ళీ తోముకున్న తర్వాత మళ్ళీ ఏం తినకూడదు, మళ్ళీ మీరు తింటే మళ్ళీ వేస్ట్. ఇంకా లాస్ట్లో మీరు ఇంకా పనుకుంటానంగా అప్పుడు బ్రష్ చేసుకొని కొనుక్కోవాలి. తర్వాత ఈ గోళ్ళ ఎప్పటికప్పుడు ప్రతి వారానికి ఒకసారి బాగా మనం అంతా కట్ చేసుకుంటే ఈ లోపల ఉండే మట్టి మనకు లోపల చేరదు. ఆ లోపల మట్టి చేరకపోతే మనం తిన్న ఆహారంతోనే మనకు ఉంటుంది. అదే లోపల మట్టి ఉంటే మనం తినేటప్పుడు ఆ ఆహారంతో కలిపి మట్టి లోపలికి వెళ్ళిపోయి మన అనారోగ్యం వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఉంటుందా? అదేవిధంగా తరచుగా అప్పుడప్పుడు తరచుగా ఈ చేతులు హ్యాండ్ వాష్ చేసుకోవాలి. అప్పుడప్పుడు మనం ఏదన్నా ఐటమ్ ముట్టుకుంటేటప్పుడు దాని డస్ట్ ఉంటుంది. ఆ డస్ట్ మనం టక్క నోట్లో ఏదైనా పెట్టుకున్నామంటే ఆ నోటితో మనం తీసుకున్న ఆహారంతో కలిపి ఆ డస్ట్ లోపలికి వెళ్ళిపోద్ది. కాబట్టి అప్పుడప్పుడు ఎప్పుడు అవకాశం ఉన్నప్పుడు మీకు అంత వాటర్ ఉంది ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవాలా. తర్వాత వారానికి ఒకసారి ఎట్టి పరిస్థితుల్లో మనకి గ్రౌండ్ ఉంది బాగా, పీటీగా ఆడిపిస్తారు. పీటీ గారు అందరూ మిమ్మల్ని ఏం ఆడుతారు మీరు? కరాటీ, ఖోఖో, రెండోది, మూడోది కబడ్డీ, ఇంకోటి రెండు, మూడోది టెన్నికాడ చెప్పాలి. ముందు చెప్పాల్సి టెన్నికాడే చెప్పాల్సింది. టెన్నికాడ ఆడతారు ఎవరన్నా? ఒకళ్ళు ఏంటి, ఎవరు ఆడతారు బాగా? మన మైండ్ ఫ్రెష్ అవుద్ది, మన బాడీ ఫిట్నెస్ వస్తుంది. తద్వారా మనం ఏమైతే మనము చదువుతామో అవన్నీ కూడా మనకి జ్ఞాపక శక్తి ఉండేదానికి క్రీడలు అవసరం. ఇప్పుడు మా వయసు 60, మేము ఉదయాన్నే మేము వాకింగ్ చేస్తుంటాం పోయి, ఎందుకు చెప్పు, ఆరోగ్యంగా ఉండాలని చెప్పని. అదేవిధంగా మీరు చిన్నప్పటి నుంచి ఆ క్రీడలు ఏదో ఒకటి ఎంచుకొని రోజు ఉదయం సాయంత్రం పాటు ఎప్పుడైతే మీకు లేజర్ ఉంటుందో మీ పీటీ గారు, హెచ్ఎం గారు, మిగతా ఉపాధ్యాయులు చెప్తారో దాని ఒక క్లాస్ ఒకటి ఉంటుంది సపరేట్గా, ఒక గంట అర్ధ గంట, ఆ అర్ధ గంట గంట మీరు ఆ స్పోర్ట్స్ ఆడినప్పుడు మీరందరూ కూడా ఏంటంటే బాగా అలిసిన తర్వాత మన బాడీ ఫిట్నెస్ వచ్చి మన జ్ఞాపక శక్తి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఏంటంటే బాగా చేస్తే భవిష్యత్తులో ఆరోగ్యంగా ఉన్నతమైన స్థాయికి వచ్చేదానికి, ఉన్నతమైన చదువులు చదవడానికి, మీరు భవిష్యత్తులో సమాజంలో ఒక గౌరవమైన మామూలుగా ఉద్యోగం దానికి మీరు ఇప్పటి నుంచే మీరు అందరూ కూడా ఏవైతే మన హెచ్ఎం గారు మిగతా ఉపాధ్యాయులు ఇప్పుడు ఈ విధంగా వచ్చిన గెస్టులు చెప్పేది బాగా విని అవన్నీ మీరు పాటించి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడే యాక్చువల్గా వీళ్ళకి ఉదయం చెప్పుకుంటే కొంచెం ఇంకా సరిపోయే ఎదురు నేను మధ్యాహ్నం చెప్పాను వీళ్ళకి. కాబట్టి ఇన్ని పనులు కూడా ఈరోజు మన పిల్లలకి ఆ కంటి సమస్య మరియు దంత సమస్య రెండు చూసేదానికి మరియు వారికి సంబంధించింది డాక్టర్స్ కాబట్టి వారు ఏ విధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు మీ దినచర్య ఏ విధంగా ఉంటే మీరు ఆరోగ్యంగా ఉంటూ బాగా చదివేదానికి అవకాశం ఉంది అన్నీ చెప్తారు. అవన్నీ శ్రద్ధగా వినాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ జ్యోతిర్మయ గారికి మరియు రాజశేఖర్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. అదేవిధంగా ఈరోజు మన హెచ్ఎం గారు రజనీ మేడం గారు కొత్తగా వచ్చారు కదా, రజనీ మేడం గారు ఆమె ఈరోజు లేకపోయినప్పుడు కూడా మేము ఫోన్ చేసి చెప్పినప్పుడే లావణ్య గారికి మీ ఇన్ఛార్జి హెచ్ఎం గారు చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి వారిద్దరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ మరొకసారి ఆశ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అలాగే డాక్టర్ గారికి, ఉపాధ్యాయులకి అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు సార్ శ్యామ్ గారు ఇప్పుడే నాకు అర్థమైంది మీకోసం చాలా చేస్తున్నారని, ఇంత డొనేషన్ చేసి మంచిగా చదివిస్తున్నారని. సో సార్ ఇంత కష్టపడి మీకు చేస్తున్న దానికి మీరు కరెక్ట్గా దాన్ని చదువుతున్నారా?
ఏం సౌండ్ రావట్లేదు? మీరు మంచిగా చదువుకొని సార్ ఇలాగే చాలా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ప్రతి దాన్ని మీరు వినియోగించుకొని చక్కగా చదువుకొని రేపొద్దున మంచిగా సార్ ఇంతమందిలో కనీసం ఒక 10 మంది అయినా ఒక డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ అయ్యి సార్ పేరుని నిలబెట్టుకోవాలి. సరేనా? చదవరా? మరి ఏం సౌండే రావట్లేదు? ఆడతామంటేనే సౌండ్ వస్తుందా? నిద్ర వస్తుందా మీకు? లేదా? ఓకే. మీరు పొద్దున్నే బ్రష్ చేస్తారా నాన్న? దేంతో చేస్తారు? తింటారా పేస్ట్ని? తింటామంటున్నారు కదా సారు. పొద్దున రాత్రి ఖచ్చితంగా నీట్గా బ్రష్ చేసుకోవాలి. మనకు మనిషి కనిపించగానే ముందు కనిపించేది ఏంటి? నవ్వగానే పళ్ళే కదా. చక్కగా ఉండాలి. నువ్వు వెళ్ళి సార్ దగ్గరైనా మేడం దగ్గరైనా ఒక క్వశ్చన్ అడగాలంటే నోటి నుండి దుర్వాసన స్మెల్ వచ్చిందంటే బాగుండదు కదా, అవునా కాదా? కాబట్టి నీట్గా బ్రష్ చేసుకోవాలి. అర్థమైందా? నోరు శుభ్రంగా ఉంటేనే మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఏదైనా మనం నోటి గుండానే వెళ్తుంది కాబట్టి మనం ఇది నీట్గా పెట్టుకుంటేనే మన బాడీ అంతా హెల్తీగా ఉంటుంది. అర్థమైందా?